Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. కళావతి తన భార్యని, అపర్ణ సొంత తల్లని నిజం తెలుసుకొని యామిని రుద్రాని చంపలు పగలు కొట్టిన రాజ్, ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్. అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. యామిని ఇక పెళ్లి శుభలేఖలు పట్టుకుని రాజుని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక రాజుని చూసిన దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా షాక్ అయిపోయి అలానే ఉండిపోతూ ఉంటారు. ఏంటి మీరందరూ అలా చూస్తున్నారు? కళావతి గారు షాక్ అవుతారనుకుంటే మీరందరూ అలా స్టన్ అయిపోయారేంటి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది యామిని. ఇక రాజుని చూసి కావ్య ఏంటి ఈయనని ఇలా తీసుకుని వచ్చింది అని చెప్పి అలానే చూస్తూ ఉంటుంది కావ్య. మరొక పక్క రుద్రాణి, కావ్య నీ జీవితం అయిపోయినట్టే, ఇక నువ్వు శాశ్వతంగా ఒంటరి జీవితాన్ని అనుభవించక తప్పదు అని చెప్పి మనసులో అయితే ఇక సంతోషపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక యామిని అయితే మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలని వచ్చాను. ముఖ్యంగా కళావతి గారు, మీరు మా బావకి ఫ్రెండ్ కాబట్టి మా మొదటి శుభలేఖ మీకిద్దామని వచ్చాము. త్వరలోనే మా పెళ్లి కాబోతుంది, మీ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఆశీర్వదించాలి అని చెప్పి శుభలేఖ అయితే ఇక కావ్య చేతిలో పెడుతుంది యామిని. అది చూసిన కుటుంబం అంతా కూడా అలానే షాక్గా అయిపోతూ ఇక అలానే చూస్తూ ఉంటారు. ఇంతలోనే ఇక ఒక్క అపర్ణ మాత్రం లోపల నుంచి మొత్తం రెడీ అయ్యి, ఏమైంది కావ్య, కాఫీ తీసుకురమ్మన్నాను కదా అని చెప్పి బయటకు వస్తుంది. ఒక్కసారిగా ఇక రాజుని యామినిని చూసి ఏమీ మాట్లాడలేక అపర్ణ స్టన్ అయిపోతుంది. ఇక వెంటనే, ఆ ఏంటి మీరు, హా మిమ్మల్ని చూస్తుంటే ఆ గుళ్ళో ఉన్న ఆంటీ మీరే కదా, కరెక్ట్, ఎగ్జాక్ట్గా మీరే బావా, ఆమెను చూసావా? ఆ రోజు ఇక మనందరం కూడా తిన బర్త్డేని సెలబ్రేట్ చేసాం కదా బావా, ఆ ఆంటీని కదా? అవును కళావతి, నీకు ఈ ఆంటీ తెలీదన్నావు కదా, ఇప్పుడేంటి ఇంట్లోనే కలిసి ఉంటున్నారు అని చెప్పి అడుగుతుంది యామిని. రాజ్ అయితే ఇక అలానే చూస్తూ, కళావతి గారు ఈవిడ మీకు ముందే తెలుసా అని చెప్పి అడుగుతాడు. ఆ మాటకి కావ్య సైలెంట్గా ఉంటుంది. మిమ్మల్ని అడిగేది ఈవిడ మీకు ముందే తెలుసా అని చెప్పి అనగానే తెలుసు అని చెప్పి తలదించుకుంటుంది కావ్య. ఇక వెంటనే, అదేంటి మీకు ఈవిడ ఆవిడ ఇద్దరు కలిసి ఉంటున్నారని తెలియకపోవడం ఏంటి? ఈ ఇంట్లోనే వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటున్నారు, వాళ్ళిద్దరూ అత్త కోడళ్ళు అని చెప్పి అనగానే ఒక్కసారిగా రాజ్కి చాలా బాధ అనిపిస్తుంది. అంటే కళావతి నా దగ్గర అబద్ధాలు చెప్పిందా నన్ను మోసం చేసిందా? యామిని చెప్పినట్టుగా కళావతి నన్ను కావాలని ఈ విధంగా చేస్తుందా అని చెప్పి ఇక అలానే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే, అది కాదు నేను చెప్పేది కాస్త వినండి అని చెప్పి ఇక కావ్య అంటుంది. చాలు, మీరు ఇంకేమీ చెప్పనవసరం లేదు. నిన్ను నేను ఎంత నమ్మాను, నా నమ్మకాన్ని మొత్తం కూడా వృధా చేశావు, చిచ్చి అని చెప్పి రాజు అయితే అంటాడు. ఆ మాటలకి ఇక దుగ్గిరాల కుటుంబం చాలా బాధపడుతుంది. ఇక వెంటనే యామిని నేను వెళ్తున్నాను అని చెప్పి రాజు అయితే ఇక బయటికి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే యామిని, అయ్యో బావా బావా ఏంటి అంత హట్ అయిపోయావు, వస్తున్నాను బావా అని చెప్పి వెనక్కి తిరిగి కావ్య మొహం చూసి, కళావతి ఏమన్నా నా మీదే ఛాలెంజ్ చేస్తావా? నీకు నాకు ఇక ఛాలెంజ్ చేసి ఇక నన్ను నా బావని విడదీయాలని చూస్తావా? అందుకే నువ్వు ఎప్పటికీ కోలుకోలేని దెబ్బ కొట్టాను అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక వచ్చేస్తుంది యామిని. ఇక ఒక్కసారిగా కావ్య సోఫాలో కుప్పకూలిపోతుంది. ఇక ఏడుస్తూ ఏమండి ఏమండి అని చెప్పి అంటూ ఉంటే ఇక రాజు అయితే ఇక ఫాస్ట్గా యామిని రాజు అయితే వెళ్ళిపోతారు. ఇక రుద్రాణి అయితే ఎంత సంబరపడిపోతుందంటే మొహంలో వెయ్యి బల్బుల వెలుగు కనబడిపోతూ ఉంటుంది. ఒరే రాహుల్, ఈ విషయం ఈ విషయం ఇంత క్లియర్గా ఇంత చక్కగా అవుతుందని నేను అస్సలు ఊహించలేదు. యామిని ఎంత పర్ఫెక్ట్గా చెప్పిందంటే చాలా బాగా రాజుని తీసుకుని వచ్చి ఈ కావికి ఇక దారి లేకుండా చేసిందిరా అని చెప్పి ఇక ఉప్పి తబ్బిబ్బైపోతూ ఉంటుంది. ఇక అపర్ణ ఒకవైపు ఇందిరాదేవి, సీతారామయ్య వీళ్ళందరూ కూడా కావ్య దగ్గరికి వస్తారు. కావ్య, ఎందుకమ్మా ఎందుకమ్మా బాధపడుతున్నావు అని చెప్పి ఇందిరాదేవి అనగానే, అయ్యో అమ్మమ్మ బాధపడక ఏం చేయమంటారు, నిజాన్ని నోరు విప్పి చెప్పలేను అలా అని చెప్పి ఆయనని నా ఇంటిలో ఉండమని మాట్లాడలేను. ఇప్పుడేమో ఆయనకి ఆ యామిని పెళ్లి చేసుకోబోతుందని నాకే తీసుకొచ్చి శుభలేఖ ఇచ్చింది. ఇప్పుడు ఆయన మనసులో నా మీద నేను ఎన్నో అబద్ధాలు ఆడినట్టు, నేనేదో ఆయనని నమ్మించి మోసం చేసినట్టుగా ఇక క్రియేట్ చేసింది ఆ యామిని. ఇక లైఫ్లో నా మొహం ఆయన చూడరు అని చెప్పి ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక వెంటనే సుభాష్ అయితే, కావ్య ఏంటమ్మా ఇదంతా, ఈరోజు నా కొడుకు ఇంటికి వచ్చి వాడి పెళ్ళని శుభలేఖిచ్చి వెళ్ళడం ఏంటి, అసలు ఇదంతా ఏంటి, పెళ్లి చేసుకుని వాడు అక్కడ ఉండడం ఏంటి, వాడు ఈ ఇంటికి వారసుడు, స్వయాన దుగ్గిరాల ఇంటి వారసుడు, అలాంటిది వాడు పరాయి వాడిలాగా మారిపోవడం ఏంటి, పరా అమ్మాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకు ఇదంతా కూడా నచ్చటం లేదు. వాడికి జరిగిన గతాన్ని గుర్తు చేయకపోయినా పర్వాలేదు, కానీ వాడికి మాత్రం ఆ అమ్మాయితో పెళ్లి జరగకూడదు అని చెప్పి సుభాష్ అంటాడు.
ఇది బాగుందన్నయ్య, అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే ఎలా కుదురుతుంది? పాపం రాజ్కేమో గతం గుర్తులేదు. అలా అని చెప్పి గతాన్ని గుర్తు చేద్దామంటే మీ ముద్దుల కోడలు ఒప్పుకోదు. అలా అని చెప్పి వాడేమన్నా ఊరుకుంటాడా అంటే వాడేమో పెళ్లి వరకు వెళ్ళిపోతున్నాడు. ఈరోజు మీ ఆవిడ మీ కోడలు ఇద్దరూ కలిసి రాజ్ మనసుని ముక్కలు చేశారు. ఇద్దరూ కలిసి రాజ్కి లేనిపోని అబద్ధాలు చెప్పినట్టున్నారు. ఆ అబద్ధాలు ఈరోజు తెలిసిపోవటం వల్ల మొహం మీదే ఇక కావ్యని చీకొట్టాడు. అందుకే ఎప్పుడైనా కూడా తొందరపాటు పనికిరాదు, ఉన్న నిజాలే చెప్పుకోవాలి అని చెప్పి రుద్రాని అనగానే ఇక వెంటనే స్వప్న, అవునవును మీరు సత్య హరిశ్చంద్రులు స్వయాన చెల్లెలు కదా, మీరు ఎప్పుడూ నిజాలు చెప్తూనే బ్రతుకుతారు. చాలు ఆపండి, మీరు బ్రతికేదే అబద్ధమైన జీవితంలో. ఇప్పుడు మా కుటుంబానికి మా అక్కకే అంట మా చెల్లిని అంటారా అనగానే, చూడు స్వప్న, ఎంతైనా కూడా మీ చెల్లి చేసింది అక్షరాల పొరపాటే. రాజుకి గతాన్ని గుర్తు చేద్దామని ఇంట్లో అందరం కూడా వాడిని ఇంటికి తీసుకొద్దామని ప్రయత్నం చేస్తుంటే వాడి గతం గుర్తు రావద్దు, ఇక వాడు వేరొక అమ్మాయిని చేసుకున్నా పర్వాలేదు అని చెప్పి ఆలోచిస్తుందంటే నాకేం అర్థం కావట్లేదు. అంటే రాజ్ స్థానంలో ఇక కావ్యనే ఉంటూ ఈ ఆఫీసుని ఈ మొత్తం ఇంటికి సంబంధించిన అజమాయిషి మొత్తం కూడా ఆవిడగారి చేతుల్లో ఉండాలనే కదా ఈ రకమైన ప్లాన్ వేసింది అనగానే ఒక్కసారిగా రుద్రాణి గారు అని చెప్పి గట్టిగా అరుస్తుంది కావ్య. దెబ్బకి హడిలిపోతుంది రుద్రాణి. రుద్రాణి గారు మీరు ఏం మాట్లాడుతున్నారు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నా భర్తని నేను కోల్పోతేనేమోనని బాధతో ఒకవైపు బాధపడుతుంటే మీరు కొంచెం కూడా జాలి దయ ఉండవు. తిరిగేసి నేనే కావాలని ఈ సిచ్యువేషన్ అంతా క్రియేట్ చేసినట్టు మాట్లాడుతున్నారు. అసలు మీరు మనిషిలాగా ప్రవర్తిస్తున్నారా అని చెప్పి కావ్య అంటుంది. అది మనిషిని ఎప్పుడు అనుకున్నావమ్మా కావ్య, అది ఎప్పుడో కూడా జంతువుతో కంటే కూడా సమానం కూడా కాదు. ఇంట్లోనే ఉంటూ ఇంట్లో వాళ్ళనే బాధ పెడుతూ ఉంటుంది అని చెప్పి ఇక వెంటనే ప్రకాశం అయితే అంటాడు. నాకు ఇదంతా అనవసరం, వాడి జీవితంలో కావ్య తప్ప వేరొక అమ్మాయి అడుగు పెట్టడానికి వీల్లేదు. నా మనవడు ఈ ఇంటికి వస్తాడని ఎదురు చూస్తున్నాను. అలాంటిది ఈరోజు స్వయంగా వాడే వచ్చిన పరాయి వాడిలాగా వాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయాడు. నాకు నా మనవడు ఇక్కడికి రావాల్సిందే అని చెప్పి ఇక సీతారామయ్య అంటాడు. ఈ సీతారామయ్య అన్న మాటలకి ఇంట్లో అందరూ కూడా సైలెంట్ అయిపోతాడు. అమ్మ కావ్య, నువ్వు బాధపడమాకు, నా మనవడికి నువ్వంటే ప్రేమ ఉంది, అందుకే నీ గురించి అరాతకంగా తప్పించిపోతున్నాడు. ఒక అబద్ధం చెప్పినంత మాత్రాన వాడు నీ నుంచి దూరం అవ్వడు. వాడు నీ విలువ తెలుసుకుంటాడు. వాడికి ఏమి అవదు. వాడికి గతాన్ని గుర్తు చేసి వాడిని మళ్ళా ఇంటికి రప్పించాలి అనగానే, తాతయ్య మీరు అన్నట్టుగా ఆయనకి గతాన్ని గుర్తు చేయొచ్చు, కానీ మొన్న రిసార్ట్లో జరిగినప్పుడు నాకు అర్థమైంది ఒక్కటే, ఆయన క్షేమంగా ఉండాలి తప్ప ఈ ఇంటికి ఇక ఆయన రాకపోయినా పర్వాలేదు, కానీ ఆయన ప్రాణాలు మాత్రం క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే కదా ఈరోజు ఆయన అంత గట్టిగా నన్ను నిలదీసిన నోరు ఎత్తి నిజం చెప్పలేకపోయాను. మీ అందరికంటే ఎక్కువ బంధం ఆయనకి నాతో ఉంది, కానీ ఆయన ప్రాణానికి ముప్పు వచ్చే పని నేనేమి చేయలేను అని చెప్పి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది కావ్య. ఇక అమ్మయ్య ఘట్టం ముగిసిందిరా రాహుల్ పద అని చెప్పి ఇక వెంటనే రుద్రాణి అలాగే రాహుల్ అయితే ఇక పక్కకి వస్తారు. ఇక యామిని అయితే వెంటనే కారు ఎక్కిన ఇక రాజుని బావా బావా అనగానే ఇక బాధపడుతూ రాజు అయితే పక్కకి తిరిగి చూస్తాడు. అయ్యో బావా, ఏంటి బావా ఇలా కళ్ళు వెంట నీళ్లు పెట్టుకున్నా అనగానే యామిని అసలు నిజానికి నమ్మకమే నా అసలు ఇంత నమ్మించి మోసం చేస్తారని నేను ఊహించలేకపోయాను అనగానే, అదేంటి బావా నేను మొట్టమొదటి నుండి చెప్తూనే ఉన్నాను కదా బావా, ఆ కళావతి నువ్వు అనుకున్నంత మంచిది కాదని, నువ్వేమో రోడ్డు మీద పడిన కళావతిని హాస్పిటల్లో జాయిన్ చేసి నువ్వు తనకి ట్రీట్మెంట్ ఇప్పించావు. తనకి కొంచెం కూడా ఇంత కూడా మానవత్వం లేదు, నీతో అన్ని అబద్ధాలే చెప్పింది. తను ఎప్పుడు కూడా ఇంతే, తన జీవితంలో మంచిగా ఉంటూనే వెనక నుంచి దెబ్బ కొట్టే రకం. ఇలాంటి వాళ్ళని మనం అలా వదిలేయాలి కానీ ఇక నెత్తి వరకు తెచ్చుకోకూడదు బావా. ఇక నేను నీకున్నాను, మా మమ్మీ డాడీ ఉన్నారు, మన ప్రపంచమే వేరు బావా. ఇలాంటి వాళ్ళని మనం ఎంతగానో దూరం పెట్టాలి అని చెప్పి ఇక దొరికిందే ఛాన్స్ అన్నట్టు కావ్య విషయంలో ఇంకాస్త ఎక్కువ కోపం వచ్చేలాగా మాట్లాడుతుంది యామిని. అవును యామిని, నాకు ఒక విషయం అర్థం కావట్లేదు అని చెప్పి అడుగుతాడు రాజైతే. ఏంటి బావా చెప్పు బావా అనగానే ఆ అపర్ణ గారు ఇక అక్కడ ఉంటూ అత్తా కోడళ్ళని చెప్పారు. అంటే స్వయాన కావ్యకి కళావతికి అత్తయ్య గారా అనగానే, బావా నీకు ఒక విషయం చెప్పనా బావా, నువ్వు బాధపడనంటే ఒక విషయం చెప్తాను. ఆ కావ్య నీకు అన్ని అబద్ధాలే చెప్పింది. ఆ కళావతి నీ దగ్గర ఎంత భయంకరమైన నిజం దాచిపెట్టిందో నీకేం తెలుసు అనగానే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే మనసులో, నాకు తెలుసు బావా నీకు కళావతి మీద ప్రేమ బాగా ఉందని, నువ్వు కళావతిని ఏమి అనకుండా సీరియస్గా వచ్చి బాధపడుతున్నావు. ఖచ్చితంగా రాత్రికల్లా మళ్ళా నువ్వు ఆలోచనలో పడి కళావతి దగ్గరికి వెళ్తావు. అలా కాకుండా నిన్ను కళావతి ఇంత మోసం చేసిందని నువ్వు బాగా బాధపడాలి అంటే, ఖచ్చితంగా కళావతి మీద మనసు విరుచుకోవాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన మాటలు చాలు అని చెప్పి ఇక వెంటనే ఇక రాజుకైతే, బావా మనసు స్థిమితంగా విను బావా, ఆ కళావతి పెళ్ళైపోయింది, కళావతికి పెళ్ళై రెండేళ్ళు అయింది, కానీ ఆ విషయం నీకు చెప్పలేదు అనగానే ఇక రాజ్ స్టన్ అయిపోతాడు. ఒక్కసారిగా ఏంటి ఏంటి కా ఏంటి యామిని, నువ్వు చెప్పేది నిజమా? కళావతి గారికి పెళ్ళయిందా? నేను నమ్మలేకపోతున్నాను అనగానే నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ తర్వాతే అర్థమైంది బావా. అందుకే కదా ఈరోజు నీతో ఈ విషయాలన్నీ చెప్పాలని నేను అక్కడికి తీసుకుని వెళ్ళాను. ఆ అపర్ణ గారు ఖచ్చితంగా కళావతికి అత్త ఎలా అయ్యారనుకుంటున్నావు? ఆ వాళ్ళ అబ్బాయిని స్వయంగా పెళ్లి చేసుకుంది కాబట్టే అత్త కోడలు అయ్యారు. ఆ కుటుంబంలో, దుగ్గిరాల కుటుంబంలో ఆ ఇంటి కోడలు కా కళావతి. ఆ విషయం మీకు ఎప్పుడైనా చెప్పిందా? పెళ్ళయ్యి భర్త ఉండి కూడా మీకు ఆశలు కల్పించి నీతో పాటు తిరుగుతూ ఉన్న ఆ కళావతి సామాన్యురాలు కాదు బావా అని చెప్పి అనగానే రాజ్ ఇక స్టన్ అయిపోతాడు. నీకు ఈ విషయం ఎలా తెలిసింది అనగానే స్వయాన వాళ్ళ రా అది ఇక కళావతి గారికి ఎప్పుడైతే పెళ్ళయిందో వాళ్ళ అత్తగారే స్వయంగా అన్ని విషయాలు నాకు చెప్పారు, ఆవిడ రుద్రాణి గారు అనగానే ఏంటి కళావతి గారికి పెళ్ళయిందా? మరి కళావతి గారి భర్త ఏమయ్యారు అనగానే భర్త హ ఇంకెక్కడ భర్త, ఇది ఇది పెట్టిన ఇక టార్చర్కి ఎప్పుడో చచ్చిపోయాడు అని చెప్పనగానే ఏం మాట్లాడుతున్నావు యామిని, ఈ విషయాలన్నీ కూడా నాకు చాలా చాలా బాధగా అనిపిస్తున్నాయి. కళావతి గారికి ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా, నా దగ్గర ఈ విషయాలన్నీ దాచిపెట్టిందా అని చెప్పి నాకు కళావతి గారి మీద ఇందాకటి వరకు ఒక గౌరవం ఉండేది, ఏ విషయంలో నాతో అబద్ధం చెప్పిందా అనుకున్నాను. కానీ ఇప్పుడు ఒక పెళ్ళయ్యి భర్తని ఇక తన వల్లే చనిపోయి ఇప్పుడు నాతో పాటు పెళ్లి కానట్టుగా ఉంటుంది అంటే అర్థం ఏంటి అనగానే అయ్యో బావా ఇంకా నీకు అర్థం కాలేదా, తను నిన్ను ఎరవేసి ఏదో ఒకటి మాయ చేసి నిన్ను పెళ్లి రొంపిలోకి దించి తనతో పెళ్లి చేసుకుందామని చూసింది. కానీ నీ పక్కన నేనున్నాను, ఇక ప్రతి క్షణం నీకు నాకు పెళ్ళి అని ఇక తనకి తెలిసిపోయింది. ఇక నీతో యూజ్ లేదని నిన్ను ఇంటికి వెళ్ళిన మనిషిని చీకొట్టి పంపించింది. ఈరోజు స్వయంగా ఇంటికి వెళ్ళేసరికి తను చేసిన నిర్వాకమంతా కళ్ళపడింది. అలాంటి వాళ్ళు ఎప్పుడూ అంతే బావా, స్వార్థం కోసమే ఆలోచిస్తారు, నాలాగా ప్రేమ చూపించరు. నువ్వు చీయన్నా తూ అన్నా తుడుచుకునేది నేను బావా. మీ అమ్మా నాన్న స్థానంలో ఉండి నిన్ను చిన్నప్పటి నుండి పెంచి పెద్ద చేసింది మా మమ్మీ మా డాడీనే. అలాంటిది మనందరం ఒకటి బావా. ఆ దుగ్గిరాల కుటుంబం అంటేనే ఇక ఇదిగో ఈ రకంగా మోసాలు చేస్తారని అబద్ధాలు ఆడతారని తేలిపోయింది కదా బావా. ఇక ఈ అన్ని విషయాలు పక్కన పెట్టి మనసు ప్రశాంతంగా పెట్టుకో బావా అని చెప్పి ఇక రాజ్కైతే మనసు మొత్తం కూడా ఇక మార్చేస్తుంది యామిని.
ఇక రాజు అయితే చాలా బాధపడతాడు. ఇక కావ్య విషయంలో అయితే చాలా బాధపడుతూ, ఎందుకు కళావతి గారు నాతో ఎన్ని మాటలు అబద్ధాలు చెప్పారు, మీకు పెళ్ళయిందని ఒక్కరోజు కూడా నాకు చెప్పలేదు, నా మనసు మీ చుట్టూనే తిరుగుతూ ఉంటే మీరు నాకు ఏమవుతారని ప్రతిసారి అడిగాను, కానీ ఎప్పుడూ కూడా నాకు నిజం చెప్పలేదు, ఎందుకనేనా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే రాజ్కైతే ఆలోచన వస్తుంది. కళావతి గారు భర్త చనిపోతే కళావతి గారు మరి ఎందుకు అలా ఉన్నారు, అసలు కళావతి గారు నిజంగా యామిని చెప్పినట్టు నన్ను మోసం చేసిందా, అసలు కళావతి గారి క్యారెక్టర్ ఎలాంటిది, తన ఆఫీస్లో వెళ్ళి తెలుసుకోవాలి, ఈ విషయం ఎవరికి అడగకుండా ఆఫీస్కి వెళ్ళి తెలుసుకుంటాను అని చెప్పి రాజు అయితే ఇక ఎవరూ రాకముందు పొద్దున పొద్దున్నే ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇక అక్కడికి వెళ్ళిన మరుక్షణం అక్కడ ఇక సెక్యూరిటీ గార్డ్ అయితే కనిపిస్తాడు. ఎక్స్క్యూజ్ మీ, లోపల కళావతి అనగానే బాబుగారు బాబుగారు మీరా అని చెప్పి స్టన్ అయిపోతాడు. వెంటనే ఏంటి నన్ను చూసి బాబుగారు అంటున్నావు, నేను నీకు ముందే తెలుసా అనగానే, అయ్యో బాబుగారు మీరు బ్రతికే ఉన్నారా, మిమ్మల్ని చూసి ఎంతకాలం అయ్యింది, మిమ్మల్ని చూస్తుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుంది అనగానే దెబ్బకు షాక్ అయిపోతాడు రాజ్. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే, అదేంటి బాబుగారు ఈ కంపెనీనే మీది, కళావతి గారు మీ భార్య, అలాంటిది మీరు బయట పరాయి మనిషిలాగా కళావతి గారు వచ్చారా అని చెప్పి అడుగుతున్నావేంటి బాబు అనగానే రాజుకి దెబ్బకి స్టన్ అయిపోయి, ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు నా గురించి తెలిసే మాట్లాడుతున్నావా అనగానే, బాబు నీ గురించి తెలియపోవడం ఏంటి, ఈ కంపెనీకే ఎండీ గారు మీరు, యాక్సిడెంట్ అయ్యి మీరు చనిపోయారని ఇక ఇంట్లో అందరూ అనుకున్నారు, కానీ మీరు బ్రతికే ఉన్నారన్న విషయం ఇంట్లో వాళ్ళకి తెలీదా, ఇప్పుడే ఈ క్షణమే మిమ్మల్ని ఇంటికి తీసుకుని వెళ్ళి మీ అందరికీ చూపిస్తాను అనగానే రాజ్కి సగం అర్థమైపోతుంది. అంటే నువ్వు చెప్పేది అనగానే, అవును బాబు మీరు నేను మిమ్మల్ని మీ ఇంటికి తీసుకొని వెళ్తాను, మిమ్మల్ని చూసి మీ ఇంట్లో వాళ్ళు సంతోషపడతారు అని చెప్పి ఇక అంటూ ఉంటే, సరే నేను నీతో పాటు ఇంటికి వస్తాను, కానీ ఒక్కసారి నా గురించి నాకు తెలియని కొన్ని విషయాలు నీ ద్వారా తెలుసుకుంటాను. నిజానికి నాకు ఈ కుటుంబానికి సంబంధం గురించి చెప్పావు, మరి కళావతి గారి భర్త ఎవరు అనగానే, అయ్యో బాబు కళావతి గారు భర్త మీరే కదా, మీరే కదా సారు, మీరు స్వయాన దుగ్గిరాల వారసుడు, ఇక కళావతి గారికి మెళ్ళో తాళి కట్టి భర్త అయిన స్వరాజ్ గారు మీరే, అలాగే ఇక అపర్ణ గారు స్వయాన మీ అమ్మగారు అని చెప్పి ఇక సెక్యూరిటీ గార్డ్ అయితే నిజాన్ని చెప్పేస్తాడు. ఎందుకంటే సెక్యూరిటీ గార్డ్కి ఏమీ తెలియదు కాబట్టి రాజ్కి అంతకుముందు గతం మర్చిపోయిన సంగతి కానీ రాజ్కి ప్రమాదం పెంచి వస్తుంది ఈ విషయాలు ఏమీ తెలియక మొత్తం చెప్పేస్తాడు.
ఒక్కసారిగా రాజ్కి దిమ్మ తిరిగిపోతుంది. కళావతి నా భార్య, అలాంటిది కళావతి ఇంతవరకు నాకు ఈ విషయం చెప్పకపోవడానికి అసలు కారణం ఎందుకు? నన్ను చూసినప్పుడల్లా కళావతి గారు నా మనిషి అన్నట్టు ఫీల్ అయ్యేవాళ్ళు. అలాంటిది ఈ రెండు రోజుల నుంచి నేను కళావతికి దూరం అయ్యాను. అసలు కళావతి గారికి నా మీద ఎందుకు అంత కోపం వచ్చింది? నా మనుషులు నన్ను చూసి నా బ నన్ను చూసి ఇంట్లో అందరూ సంతోషపడుతున్నారు. వాళ్ళ కళ్ళల్లో తెలుస్తుంది వాళ్ళ మనిషిని అన్నట్టుగా నన్ను చూస్తున్నారు. కానీ నిజాన్ని చెప్పలేకపోతున్నారు. అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే నిజానికి నా ఆరోగ్యం గురించి బాధపడిందా కళావతి? లేదంటే నాకు గతం గుర్తు చేస్తే నేను ఏమన్నా అయిపోతానని ఇలా బాధపడుతూ నా గురించి ఇక నిజాలు చెప్పడం కన్నా దాచేసిందా అని చెప్పి వెంటనే కూడా ఇక డాక్టర్ని కలుస్తాడు రాజైతే. ఇక డాక్టర్ అయితే అప్పటికే ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. డాక్టర్ గారు అని చెప్పి లోపలికి వెళ్తాడు. ఒక్కసారిగా హా లోపలికి రండి రాజ్ అని చెప్పి ఇక ఫ్లోలో రాజ్ అంటాడు. వెంటనే ఇక వెంటనే రాజ్ అయితే అదేంటి డాక్టర్, నా పేరు రామ్ కదా, రాజ్ అన్నారేంటి అనగానే వెంటనే స్టన్ అయిపోతూ నేనేమి రాజ్ అనలేదు రామ్ అనే అన్నాను అనగానే చంప పగల కొడతాడు రాజ్ అయితే. ఒక్కసారిగా డాక్టర్ అయితే స్టన్ అయిపోతాడు. చూడు, నువ్వు నా మీద అబద్ధాలన్నీ ఎందుకు చెప్తున్నావు? నా పేరు స్వరాజ్, అలాంటిది రామ్ అని ఎందుకు అంటున్నావు? మర్యాదగా చెప్పు, నీతో ఎందుకు ఇంత డ్రామా ఆడిస్తుంది ఎవరు? అసలు నా పేరు రామ్ అని యామిని చెప్పింది, కానీ నువ్వు రామ్ అని పిలి రాజ్ అని పిలిచావు అంటే నీకు అన్నీ తెలుసు. చెప్పు మర్యాదగా, నాటకం ఎందుకు ఆడిస్తున్నావో చెప్పు అనగానే ఇక అప్పుడు యామిని గురించి నిజాలు చెప్తాడు డాక్టర్ అయితే. చూడండి రాజ్, నిజానికి మీ ఆవిడ కళావతి గారే, మీరు దుగ్గిరాల కుటుంబానికి ఇక స్వయాన వారసుడు. కానీ ఈ విషయాలన్నీ కూడా మీ మీకు తెలియకూడదని, మీకు తెలిస్తే ఇక తను ఊరుకోనని నా దగ్గర కండిషన్ తీసుకుంది. నా వాళ్ళని నేను సేఫ్గా కాపాడుకోవడానికి మీకు అబద్ధాలు చెప్పాను తప్పించి నేనేమీ కావాలని అబద్ధాలు చెప్పలేదు. మీ భార్య కళావతి గారు మీరు కళ్ళు తిరిగి పడిపోతే మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకొని వచ్చి కన్నీరు మున్నీరు అయ్యారు. మీకు ఏం జరుగుతుందానని భయపడుతూ ఉంటే యామిని నాతో అబద్ధాలు చెప్పించింది. ఇంకెప్పుడు ఇక ఆయనకి గతాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేయకండి. మిమ్మల్ని చూసిన ప్రతిసారి ఆయన స్ట్రెస్కు ఫీల్ అయ్యి నరాలు చిట్లిపోయే అవకాశం ఉంది, ప్రాణాలు కోల్పోతాయని నేనే చెప్పాను. అందువల్ల ఇక కళావతి గారు ఇక అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నిజానికి మీ కుటుంబమే దుగ్గిరాల కుటుంబం, యామిని ఇక అసలు మీకు యామినికి సంబంధమే లేదు అని చెప్పి అనగానే రాజ్కైతే ఇక చాలా ఆనందం అనిపిస్తుంది. నేను ఎప్పటి నుంచో అనుకుంటూనే ఉన్నాను, కళావతి గారిని చూసిన ప్రతిసారి అనుకుంటూనే ఉన్నాను తనకి నాకు ఏదో బలమైన బంధం ఉందని, ఆ బంధమే ఇప్పుడు అని చెప్పి ఇక నిజం తెలిసిన ఆనందంలో రాజ్కి ఇక ఒక రకంగా చెమటలు పట్టేసి ఒక రకంగా కళ్ళ ముందు బ్లాక్ అండ్ వైట్లో పెళ్లి ఘట్టము, అలాగే ఇక అపర్ణ తన దగ్గర కేక్ పెడుతున్న ఘట్టాలు అన్నీ కూడా గుర్తుకు వస్తాయి. ఇక స్వయంగా దుగ్గిరాల కుటుంబం అంతా ఇక రాజ్కి అప్పటి వరకు బ్లాక్ అండ్ వైట్లో కనపడింది ఫుల్గా కలర్లో కనపడిపోతుంది. రాజ్ దుగ్గిరాల కుటుంబంలో నడుచుకుంటూ రావటం, ఇక డిజైన్స్ అన్నీ కూడా ఇక ఆఫీస్లో గీయించడం, కళావతిని పెళ్లి చేసుకోవటం, ఇంటికి తీసుకురావటం, కళావతి తను ఉంగరాలు మార్చుకొని ఇక బూత్ బంగళాల నుంచి బయలుదేరి శ్రీశైలం హైవేలో యాక్సిడెంట్ అయిపోవడం అన్నీ కూడా మొత్తం ఏ టు జెడ్ అన్నీ కూడా గుర్తుకొచ్చేస్తాయి. ఒక్కసారిగా ఇక రాజ్కైతే కళావతి అని చెప్పి గట్టిగా అరుస్తూ గతం మొత్తం కూడా గుర్తు చేసుకుంటాడు. ఇక వెంటనే ఒక ఇంజెక్షన్ చేసి డాక్టర్ అయితే, బాబు మీరు ఇప్పుడు మొత్తం గతాన్ని గుర్తు తెచ్చుకున్నారు, మీ గతం అంతా కూడా మీకు తెలిసిపోయింది. ఈ విషయం గురించి నేను మీకు చెప్పానని చెప్తే నా ప్రాణాలు తీసేస్తుంది ఆ యామిని, దయచేసి నా పేరు బయటకు రానివ్వకండి అని చెప్పి దండం పెడతాడు. ఇక రాజు అయితే అక్కడి నుంచి ఎప్పుడెప్పుడు దుగ్గిరాల కుటుంబానికి వెళ్ళి తను ఇక అందరినీ కలిసి సంతోషంగా ఉండాలని అనుకుంటాడో అనుకుంటూ ఇక బయలుదేరుతూ ఉంటాడు. ఇక అప్పుడే అసలైన విషయం తెలిసిపోతుంది రాజుకైతే. ఇక రుద్రాణి అలాగే యామిని ఇద్దరూ కూడా ఇక ఒక పార్కులో ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. యామిని, ఇప్పుడే ఇదే కరెక్ట్ టైము, ఈ టయాన్ని నువ్వు అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. రాజ్ కూడా ఇక రుద్ర ఇక రాజ్ కూడా ఇక కావ్యని పూర్తిగా అసహించుకుంటాడు. అనగానే అవును అసహించుకునేలాగే చేశాను, తనకి పెళ్ళి అయిపోయింది, భర్తను కూడా చచ్చిపోయాడు, భర్త లేకపోయినా నీ దగ్గర ఇలా నటించిందని చెప్పి చెప్పాను అంతే. ఇక ఇక బ ఇక రాజు అయితే చచ్చినా కూడా కళావతిని కలవడు అనగానే కొంప ముంచేశావు, ఎందుకు ఈ విషయాలు చెప్పావు, అనవసరంగా ఈ విషయం ఎందుకు చెప్పావు, కంపల్సరీ కళావతి భర్త ఎవరో తెలుసుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నాలు మొదలు పెడతాడు కదా, అప్పుడు నువ్వు అనుకున్నట్టు రాజు నీ సొంతం కాలేడు. ఇక నేను ఎప్పటి నుంచో గోతులగాడ నక్కలాగా కాచుకుని కూర్చుని ఆస్తి నా చేతుల్లో రావాలని ఎన్నో అవమానాలు పడ్డాను, ఇంత పని ఎందుకు చేసావు యామిని అనగానే ఒక్కసారిగా రాజు అయితే పక్కనే కనపడతాడు. దెబ్బకి ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉండగా, ఏమైంది నన్ను చూసి ఇద్దరు వెంటనే సైలెంట్ అయిపోయారు అని చెప్పి రాజు అయితే ఏమీ తెలియనట్టుగా మాట్లాడతాడు. బావా నువ్వేంటి ఇక్కడ నువ్వు అనగానే, నేను ఇటువైపుగా వెళ్తుంటే నువ్వు ఇక్కడ కనబడేసరికి ఇక్కడేం చేస్తున్నావబ్బా అని చెప్పి ఇక్కడికి వచ్చాను. చూసేసరికి పక్కనే రుద్రాణి గారు, ఈవిడ కళావతి గారికి ఇక పిన్ని వరస అవుతారనుకుంటా అనగానే, అవును బాబు అవును, ఎంతైనా ఆ కళావతికి పిన్నినే అవుతాను అని చెప్పి ఏమీ తెలియనట్టుగా అంటూ ఉంటుంది. ఇక ఏంటి మీరిద్దరూ ఎక్కడ కలుసున్నారు అనగానే, ఏం చెప్తాం బాబు, చెప్పుకుంటే సిగ్గుచేటు. మా దుగ్గిరాల కుటుంబం గురించి నానోటితో నేను చెప్పడం చాలా చిన్న చూ నాకు చాలా గిల్టీగా అనిపిస్తుంది అనగానే, ఏమైందో మీకు ఆ దుగ్గిరాల కుటుంబంలో అంత అవమానంగా మీరేం చేసుకున్నారో ఏంటో అని చెప్పి రాజు వెటకారంగా అడగగానే, ఏం చెప్తాను బాబు, ఆ కళావతికి పెళ్ళయింది, భర్త చనిపోయాడు, ఆ చనిపోవడం కూడా యాక్సిడెంట్లో చనిపోయాడు. ఈ కావ్య మాత్రమే బ్రతికి బయటగట్టింది, కానీ నలుగురు దగ్గర మాత్రం భర్త ఉన్నట్టుగా నటిస్తుంది. ఆ కళావతి చాలా మోసగత్తి బాబు, ఎంతైనా నిన్ను ఎంత మోసం చేసింది, పెళ్లి కాలేదని నీతో సెటిల్ అయిపోదామని చూసింది, ఇదిగో పాపం యామిని జీవితం ముక్కలు చేద్దామని చూసింది. చిచ్చి, అలాంటి వాళ్ళని ఎంత దూరంగా పెట్టాలో అంత దూరంగా పెట్టాలి అని చెప్పాను. కానీ ఇక వెంటనే రాజు అయితే అప్పుడు వరకు కంట్రోల్లో ఉంటూ ఉంటూ ఒక్కసారిగా రుద్రాణి చంప చెళ్ళు అనిపిస్తాడు. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది రుద్రాణి. ఏంటి చంప చెళ్ళు అనిపించినందుకు షాక్ అయ్యారా? షాక్ అవ్వకండి, ఎందుకంటే మును ముందు ఇంకా ఎన్నో షాకులు మీరు తినాలి కాబట్టి అనగానే, బావా ఏం మాట్లాడుతున్నావు, పెద్దావిని పట్టుకొని అనగానే యామినిని ఇంకాస్త రెండు చెంపలు చెళ్ళు అనిపిస్తాడు. ఏంటి నన్నే కొడుతున్నావు అనగానే, కొట్టాలా చంపాలా, ఛీ అసలు నీలాంటి దాన్ని ముట్టుకోవడమే మహాపాపం, కానీ ఏం చేయలేక ఇదిగో ఈ రకంగా చంపలు చెల్లుమనిపించాను. మీ ఇద్దరి గురించి మొత్తం కూడా నాకు తెలిసిపోయింది. ఇప్పుడు ఇక్కడుంది రామ్ కాదు, నీ బావ కాదు, ఇక్కడ ఉన్నది స్వరాజ్, స్వరాజ్ దుగ్గిరాల అని చెప్పి అనగానే దెబ్బకి ఇద్దరు మొహాలు ఒకరికొకరు చూసుకుంటారు. ఏంటి ఏంటి స్టన్ అయిపోయి చూస్తున్నారు? గతం మొత్తం గుర్తుకు వచ్చింది. నా భార్యకి ఇక నేను అన్యాయం చేయదలుచుకోలేదు. నా భార్య నా ప్రాణాలు కాపాడడం కోసం నిజాన్ని దాచి పాపం తప్పు చేసిన మనిషిలాగా నుంచుంది. కానీ మీరు తప్పుల మీద తప్పులు చేస్తూ ఇక మంచిగా దొరల్లాగా నుంచున్నారు. అందుకే ఈరోజు మీ జీవితాలకి ఎలాంటి మలుపు తిప్పబోతున్నానో తెలుసా అనగానే ఇక రుద్రాణి అయితే అలానే స్టన్ అయిపోయి చూస్తూ ఉంటే, చూడు రుద్రాణి అత్త, అత్తగాని అత్త, ఇక నుంచి నువ్వు మా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, అసలు నీ నేడే ఇంట్లో పడ్డానికి వీల్లేదు. చూడు యామిని, ఇకనైనా బుద్ధిగా బ్రతుకు. నన్ను కళావతిని వేరు చేసి నన్ను పెళ్లి చేసుకుందామని వేసిన ప్లాన్ మొత్తం నాకు తెలిసిపోయింది. ఇక చూస్తూ చూస్తూ నేను అస్సలు ఊరుకోను, ఎంతకంటే ఒక్క అడుగు ముందుకేసినా నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి రాజ్ అంటాడు. ఇక వెంటనే రాజ్, అది కాదు రాజ్, నిజానికి అనగానే, ఏంటి ఏంటి నువ్వు యాక్సిడెంట్ చేయించింది నిజం కాదా? నా భార్యని నన్ను విడదీయాలని చూసింది నిజం కాదా?
ఇప్పుడు కూడా కావ్య గురించి ఎంత ఘోరంగా ఇద్దరు కూడా నో మాటలు చెప్తూ కావ్య మీద మనసు విరిచేయాలనుకోవడం నిజం కాదా? దేవుడి దయవల్ల నాకు గతం గుర్తుకు వచ్చింది కాబట్టి నా కళావతి ఏ తప్పు చేయలేదని నాకు తెలిసింది. అదే గతం గుర్తు రాకపోయింటే కళావతిని అసహించుకొని నీ మెడలో తాళిని కట్టేలాగా మీరు చేసేవాళ్ళు. అలాంటప్పుడు మిమ్మల్ని ఇద్దరినీ క్షమించడం మంచిది కాదు. అందుకే జీవితాంతం మీ మోహాలు ఎప్పుడూ కూడా నా కంట పడకూడదు అని చెప్పి రాజు అయితే వార్నింగ్ ఇస్తాడు. ఇంతలోనే జీబులోంచి ఇక అప్పు అయితే పోలీసుల బృందంతో కిందకు దిగుతుంది. బావా బావా మొత్తం నాకు తెలిసింది. వీళ్ళు వీళ్ళిద్దరూ కూడా చాలా ఘోరాది ఘోరమైన తప్పులన్నీ చేశారు. ఇక ఈ రుద్రాణి గారు ఇంట్లోనే ఉంటూ మనందరికీ మనందరము కూడా బాధపడేలాగా ఈ యామినితో చేతులు కలిపింది. అది కూడా నాకు రాత్రి తెలిసింది అని చెప్పి ఇక అప్పు అయితే పదండి ఏంటి చూస్తున్నారు అనగానే మేమెందుకు నడవాలి, మేమేం తప్పు చేసాం అనగానే తప్పు చేశారు, మా బావని ఇక మా ఇంటికి రాకుండానే చేయాలని ఇద్దరు ప్లాన్ చేశారు. ఇదిగో ఈ యామినితో నువ్వు చేతులు కలిపి నువ్వు నువ్వు కూడా అనవసరంగా కటకటాలు వెళ్ళేలాగా చేసుకున్నావు. పదయామిని అనగానే నేను రాను, నేను ఎందుకు రావాలి అనగానే మా అక్కని మా బావని చంపాలని నువ్వు శ్రీశైలం హైవేలో ఇక బుల్లెట్తో బోల్తా పడిచేలాగా చేసావు కదా, అక్కడ జరిగిన సంఘటనలన్నీ కూడా ఈరోజే బట్టబయలయ్యాయి. ఆయన స్వయంగా ఒప్పుకున్నాడు. ఆ కిల్లర్ని పట్టుకున్నాము. అందుకే నిన్ను అరెస్ట్ చేయడానికే ఇక్కడికి వచ్చాను. ఎంతలోనే బావకి గతం గుర్తుకు వచ్చి నిన్ను చీత్తు అని చెప్పి అంటూ ఉండగానే వచ్చాను. పద నడు అని చెప్పి యామినినైతే జీబులోకి ఇసురు కొడుతుంది. రుద్రాణి నడుస్తూ ఉంటే నిన్ను కూడా అలాగ తోయగలను, కానీ ఎంతైనా ఒకప్పుడు మా ఇంట్లో ఉన్నదానివి కదా, అందుకే వెళ్ళి కూర్చో అనగానే రుద్రాణి కూడా యామిని పక్కన కూర్చుంటుంది. మొత్తానికైతే రుద్రానికి యామినికి చెంపలు పగలు కొట్టి బాగా బుద్ధి చెప్తాడు రాజైతే. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. జరగాలని కోరుకున్న వాళ్ళు లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching. Hi friends.